చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
పడలేదా? పడలేదు ఇంకా? ఓకే. రేషన్ రేషన్ అందుతుంది కదా? అంగన్వాడీలో ఉన్నారు మీరు? అంగన్వాడీలో కూడా లేరా? ఎందుకు చేస్తారు మీరు? అంగన్వాడీ కాదు, సారీ, అంగన్వాడీ మీకు సంబంధం ఉండదు.
అప్లికేషన్ పెట్టుకోవడంలో తేడా.
మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు మీరు? మరి రేషన్ కూడా మీకు అందుతుంది కదా? పూర్వం వ్యాన్ మీద వస్తే బాగుంటుందా, ఇప్పుడు అక్కడికి వెళ్ళి తీసుకుంటే బాగుంటుందా? వెరీ గుడ్. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు ప్రజలందరినీ అనేక ఇబ్బందులు గురి చేశారు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చి అన్నీ కూడా లైన్లో పెడుతున్నారు, అందరికీ మంచి జరుగుతుంది, అందరూ ప్రశాంతంగా జీవనం చేస్తున్నారమ్మా.
ఇంకొక మూడు టర్ములు ఎలా చేస్తే మన రాష్ట్రం బాగుపడితే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
అమ్మా, అంగన్వాడీలో ఒక పిల్లోడికి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా సరే అందరికీ కూడా పదమూడు పదమూడు వేల రూపాయలు కాడికి ఇస్తున్నారు. ఓకే.
రాయించుకోండి.
బొమ్మలు కాదు. ఏంటి ఏంటి రైతు భరోసా వచ్చే నెలలో ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తారు.
రైతు భరోసా
సెంట్రల్ గవర్నమెంట్ మన రాష్ట్ర గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కలిపి మొదటి విడతగా ఏడు వేలు వస్తుంది, మిగతా రెండు మూడు విడతల్లో ఇస్తారన్నమాట సంవత్సరంలో.
నీ అకౌంట్ పడిపోతే
మీ భూమి ఎక్కడ ఉంటే అక్కడ అకౌంట్లో పడుతుంది. ముందు అది వస్తుందండి, ముందు అప్పుడు వస్తుంది.
నీ అకౌంట్లో
అది అకౌంట్ మీ అకౌంట్లో వచ్చేస్తుంది.
మీ అకౌంట్లోకి వస్తాయి.
మీరు మీరు మీ ఇంటి
గ్యాస్ అందుతుంది, గ్యాస్ వచ్చిందా మీకు?
గురుగారు గురుగారు మాట్లాడు.
నాలుగు వేలు వస్తుంది. రేషన్ వస్తుందా మీకు? అంత బాగుంది కదా.
పరిపాలన ఉందమ్మా, అది
మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది? గతం కన్నా బాగుంది కదా. ఓకేనమ్మా.
అలా కాదు, మాట ఇలా ఇలాగా మూడు టర్మ్ మనం నెగ్గించుకుంటే రాష్ట్రం బాగుపడితే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
అందరూ బాగుంది కదా అంటే తీయండి తీయండి మేడం గారు ఉన్నాయి, వాళ్ళతో మాట్లాడించండి, ఎలా ఉంది మాట్లాడించండి వాళ్ళతో రాజకీయం మాట్లాడతాం కదా. జెండాలు ఏమన్నా బావా, జెండాలు ముఖ్యం.
వెనకాల పట్టుకోండి.
ఆహా, ఇదా ఆయన కనపడతలేదు. ఓ ఫోటో తీనండి. వెనక్కి వెనక్కి ఒకసారి వెనక్కి.
తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, శుభ పరిపాలన, శుభ పరిపాలన తొలడుగు, శుభ పరిపాలన, శుభ పరిపాలన.
జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ నెల రెండవ తారీఖు నుండి సుపరిపాలన ముందడుగు తొలి అడుగు కార్యక్రమాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అన్ని వార్డులను, గ్రామాల్లో కూడా విస్తృతంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి, గడప గడపకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఈ సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చెప్తూ వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఈ పరిపాలన ఏ విధంగా ఉంది, బాగుందా, బాగోలేదా, పర్వాలేదా అనేటువంటి విషయాలను కూడా అడుగుతున్నాం. అలాగే ఈ సిక్స్ సూపర్ సిక్స్ పథకాల్లో పెన్షను, అలాగే ఆ తల్లికి వందనం పథకాలు అందుతున్నాయా లేదా, అందకపోతే వారికి అందే విధంగా మేము కూడా వాళ్ళ దగ్గర నుంచి వివరాలు తీసుకుని ఫీడ్బ్యాక్లో ఐటీడీపీలో, మన టీడీపీలో ఫార్వర్డ్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా మరి రేషన్ కూడా గతంలో వ్యాన్ దగ్గరికి వెళ్ళి మాకు ఇబ్బందులు పడేవాళ్ళం. ఈ రోజున పదిహేను రోజుల్లో ఏ రోజైనా సరే రేషన్ డిపోకి వెళ్ళి రేషన్ తీసుకుంటున్నాం, మాకు సౌకర్యంగా ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. మరి అలాగే డ్రైనేజీ విషయంలోనూ మరి శానిటేషన్ విషయంలో కూడా కొన్ని కంప్లైంట్లు మహిళలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి మేము తెలియపరచుకుంటున్నాం. ఈ రోజున ఈ కార్యక్రమం విజయం చేసినటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వార్డు అధ్యక్ష కార్యదర్శులకు, పట్టణ అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
అయితే
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా భీమవరం మున్సిపాలిటీలో పద్దెనిమిది పంతొమ్మిది వార్డులో
చిన్ని చిన్ని
మరి ఇంటింటికి తిరిగి
వద్దురు బాబు, ఎలా వచ్చారు?
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం, మరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారి ఆదేశానుసారం, మెంటే పార్థసారథి గారి ఆధ్వర్యంలో మరి ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ఏ విధంగా అందుతున్నాయి అందుతున్నాయి వారికి ఉన్న ఇబ్బందులు ఏమిటి, దాన్ని మేము ఎంతవరకు చేయించగలం అని చెప్పేసి అన్నీ నోట్ చేసుకోవడం, మళ్ళీ పద్దెనిమిదో వార్డు పంతొమ్మిదిలో ఉన్న సమస్యల్ని మేము సంబంధిత అధికారులకి అందించడం, ఆ సమస్యల్ని పరిష్కరించడం కోసం కూడా మేము కృషి చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలి అన్న మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని ఈరోజు పంతొమ్మిది వార్డు పద్దెనిమిది వార్డు ప్రవేశపెట్టారు. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలందరికీ, నాయకులకి, పెద్దలందరికీ కూడా నమస్తే, కృతజ్ఞతలు తెలుపుకున్నా. Thank you.
త్రిమూర్తులు గారు.
సూపర్ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి మా పెద్దలు, పూజలు, గౌరవనీయులు మెంటే పార్థసారథి గారు పద్దెనిమిది పంతొమ్మిదో వార్డు ఈ ఒక నారా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి సంవత్సరం కాలం గడుస్తుంది. ఈ సంవత్సరంలో తెలుగుదేశం గవర్నమెంట్ నుంచి ప్రజలకి ఎంతవరకు మంచి జరిగింది, ఇంకేం ఇంకేం జరగాలి, ప్రజలకి తల్లికి వందనం, అలాగే గ్యాస్ సిలిండర్లు, అలాగే రేషను, అలాగే రేపు వచ్చే పెన్షన్లు కానీ పెన్షన్లు కానీ, అలాగే టిడ్కో ఇల్లు సమస్య ఉంది, ఆ ఇల్లు సమస్య గురించి కానీ పెద్దలు మాట్లాడతాకు వచ్చారు. జరి నేను ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటింటికి వెళ్ళి సర్వే కింద సర్వే చేసి ఆ సర్వేలో ఉన్న ప్రాబ్లమ్స్ కనుక్కొని ఉంటే సరే, లేకపోతే కనుక మీకు అతి త్వరలో చేసి పెడతామని వాగ్దానం చేసి వెళ్తారు. ఈ ఒక తెలుగుదేశం కార్యక్రమానికి మా పెద్దలు, పూజ, మా గౌరీలు ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతిరోజు కూడా అన్ని వార్డులు తిరిగి అన్ని వార్డులు సమస్యలు పరిష్కరించుకొని, అలాగే మా టౌన్ అధ్యక్షుల వారు మద్దెల రాము గారు, మా సెక్రటరీ టౌన్ సెక్రటరీ గారు సలబోని గోవింద్ గారు, అలాగే మా మాకు ఐజాక్ బాబు గారు, మా నౌషద్ గారు, మా పద్దెనిమిదో వార్డు మా పెద్దరాజు గారు, అలాగే మన పడమట శ్రీను గారు, మన మెంటే గోపి గారు, మళ్ళీ నరసింహ మా పడమట నరసింహపతి గారు, ఇలాగే ఉన్న ఇక్కడున్న ఓటర్ నాయకులు కూడా ఎప్పుడూ కూడా మన పరిమి రామకృష్ణ గారు, ఇక్కడున్న కార్యకర్తలు, నాయకులు ఎప్పుడు కూడా తెలుగుదేశం అంటే ఉండి తెలుగుదేశానికి ముందడుగు నడిపించి పెద్దలు ఎవరన్నా సరే సారథి గారు ఒక వ్యక్తిని ఇక్కడ కౌన్సిలర్ కింద నిలబెడతారంటే ఆ వ్యక్తి వెనక ముందు కూడా మంచి చెడ్డని చూడకుండా ఆ వ్యక్తి వెనకాలండి ఆ వ్యక్తిని గెలిపించే ముందు తీసుకెళ్ళే ఇక్కడ ఉన్న ఓటర్లు, అటువంటి ఓటర్లు దయచేసి అందరూ కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం అంటే ఉండాలని కోరుకుంటాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
సంవత్సరం కాలం తర్వాత తొలి అడుగు అనే కార్యక్రమాన్ని వార్డులో జరుపుతూ దీనికి పెద్దలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరయ్యారు. మరి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సూపర్ సిక్స్ పథకాలు పథకాలు మన ఎలక్షన్ ముందు ఆయన అనౌన్స్ చేశారు. అందులో ప్రతి ఒక్కరికి ఇప్పుడు మూడు నాలుగు పథకాలు రిలీజ్ అయినాయి. అవన్నీ కూడా ప్రజలకు సక్రమంగా అందుతున్నాయా లేదా, ఇంకెవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసుకుని ప్రజలందరూ ఎలా ఉన్నారు ఏంటో, గత ఐదు సంవత్సరాలు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అని కనుక్కోవడం కోసమని మరి నాయకుల్ని, కార్యకర్తల్ని కూడా ఇంటింటికి వెళ్ళి ఆరా తీసుకొని ప్రజల యొక్క శ్రేయస్సు కోసమని ఈ కార్యక్రమాన్ని బిగిన్ చేశారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో మరి మూడు రెండు ఇంకొక రెండు టర్ములు కానీ మనం కనుక తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే మన కార్యకర్త, మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు కూడా బాగుంటుందని ప్రజలందరూ కూడా విన్నపం చేస్తారు.
మరి ఈ కార్యక్రమాన్ని వార్డులో కార్యక్రమాన్ని నిర్వహించాం. ఇది ప్రచారం కాదు, ఓట్లు అడగడానికి రావట్లా.
ఈ సంవత్సరం కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలన్నీ ప్రభుత్వం చేయడం జరిగింది. ఆ ప్రభుత్వం కార్యక్రమాలు అందరికీ అందినయా, అర్హులైన వారికి అందినయా లేదా, అందకపోతే వారికి ఏ రకంగా అందజేయాలి అనే కార్యక్రమం ఇంటింటికి తిరిగి ఆ వివరాలు తెలుసుకుని పార్టీ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి వచ్చే ఏర్పాటు చేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని ఈ సభా సందర్భంగా తెలియజేస్తాను.
శుభ పరిపాలన తొలడుగు అనే కార్యక్రమం భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలైనటువంటి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ఆధ్వర్యంలో మరి పంతొమ్మిది పద్దెనిమిది వార్డులో మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పార్టీ నాయకులు కోశాధికారి అయినటువంటి పార్థసారథి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమానికి ఆన్లైన్ చేస్తానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు వెళ్తుంటే మరి పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఈ సంవత్సరం కాలం పాటు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూటమి ప్రభుత్వం చాలా బాగుందండి అభివృద్ధి అయింది. మరి గత ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి ప్రజావేదిక కూల్చేస్తే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి అమరావతి నిర్మాణం చేశారు, పోలవరం మళ్ళీ పునర్నిర్మాణాలు చేస్తున్నారు, అలాగే ప్రతి రోడ్డు కూడా పూలబాట కింద వేస్తున్నారు. అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా మా బిడ్డలకి ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, అందరికీ కూడా తల్లికి వందనం అనేవి అన్ని పడ్డాయి. నమ్మి నిజంగా గత ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది. కానీ ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఇంకొక పది పథకాలు ఎక్స్ట్రా యాడ్ చేసి మరి మాకు అన్ని కూడా అందుతున్నాయని చెప్పి వాళ్ళు చెప్తుంది చాలా ఆనందదాయకం. ఇదే స్ఫూర్తితో అభివృద్ధి బాటలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ పనిచేసే విధంగా ముందుకెళ్తామని చెప్పి కోరుకుంటున్నాం.
అడుగు కార్యక్రమం పద్దెనిమిది పంతొమ్మిది వార్డులో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ ఇందులో పాల్గొన్న వ్యక్తులు ప్రధానంగా మెంటే పార్థసారథి గారు, సీనియర్ నాయకులు, వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణం చేసిన తర్వాత తొలిగా దృష్టి పెట్టింది ఏదైనా ఉందంటే రోడ్లు. ఆ జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క అధికారంలో ఉండగా ఆ రోడ్ల గురించి ఏ రోజైనా కూడా పట్టించుకోకుండా ఆయన ప్రభుత్వాన్ని నడిపారు. ఆయన ఈ ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు చూసి చలించిపోయిన నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ఆ యొక్క గుంతలను పూడ్చే కార్యక్రమం చేపట్టి విజయవంతంగా ఎక్కడ గుంత ఉండకూడదని ఆయన కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించి రోడ్లు సుశీలమైన విశాలమైన రోడ్లుగా మార్చి ప్రజలకు ఎటువంటి యాక్సిడెంట్లు కూడా జరగకోకుండా ఆ రోడ్లని పునర్నిర్మించారంటే చాలా అభినందనీయం.
ముందుగా.
లేదు మరి అన్నీ పెట్టుకోండి. మీరు కుటుంబాలు ఉన్నారు మీ వార్డులో. ఆయన చెప్తే
చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు తొలి అడుగు అనే కార్యక్రమం పద్దెనిమిది పంతొమ్మిది వార్డులో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా తోట సీతారామలక్ష్మి గారు, మెంటే పార్థసారథి గారు, అలాగే ఈ వార్డులో ఇన్ఛార్జీలు, అదే క్లస్టర్లో అందరూ కూడా ఇంటింటికి తిరిగి సమస్యలు అడిగి వాళ్ళు ఏమైనా లబ్ధి పొందలేని వాళ్ళు ఎవరైనా ఉంటే అవి మళ్ళీ ప్రభుత్వం తీసుకెళ్లే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది తొలి అడుగు. సంవత్సరం కాలం పూర్తయ్యాక మేము ఇచ్చే పథకాలు ప్రతి ఒక్కరికి చేరాలని నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇంటింటికి తిరగమని ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ రోజున మేము ప్రజలను అడుగుతుంటే ప్రతి ఒక్కరికి కూడా ఇద్దరు పిల్లలు ఉన్న ఇద్దరు పడ్డాయి, గ్యాస్ బండ్లు వచ్చినాయి, అలాగే ఇవన్నీ కూడాను ప్రభుత్వ పథకాలన్నీ కూడా మాకు అందుతున్నాయని ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడాను ఎవరైనా లబ్ధిదారులు ఏదైనా విషయం ఏదైనా రాని పక్షంలో మా దృష్టికి తీసుకొస్తే మేము మళ్ళీ అది పార్టీ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి పథకాలు వచ్చేలాగా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందన్నానికి సూపర్ సిక్స్ అనే ప్రకటించారు. ఆ సూపర్ సిక్స్ ఆరు పథకాలు కూడా అమలవుతున్నాయి. అంటే ఆగస్టు పదిహేనుని మన బస్సు, ఉచిత బస్సు మహిళలకి అది స్టార్ట్ అయితే అన్ని పథకాలు ఇచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డి అనే సైకో ఏం చెప్తున్నాడో, అసలు ఈ పథకాలే కాదు అన్నాడు. ఎలాగండి, మొన్న ఎవరినో పరామర్శించడానికి వెళ్ళి కారు కింద పుచ్చకాయని తొక్కినట్టు తొక్కి చంపేశాడు అతని కార్యకర్తను. ఎవరో వైఎస్ఆర్ కార్యకర్తను. అతనికి వెళ్ళి ఒక ఆర్థిక సహాయం కూడా తెలియదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి నాయకత్వంలో ఏ కార్యకర్తగా ఇబ్బంది జరిగినా తక్షణమే ఆ ఇక్కడ ఉన్న సమస్య స్థానిక నాయకులతో తెలుసుకుని వారి ద్వారా ఆర్థిక సహాయం కానీ లేకపోతే అతను వెన్నుదన్నుగా ఉండే సహాయం కానీ చేస్తారు.
చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి కూటమి గవర్నమెంట్ ఎలా ఉందమ్మా? బాగుందా? అన్ని పథకాలన్నీ బాగానే అందుతున్నాయా? అభివృద్ధి అంతా ఎలా ఉందండి?
తెలుగుదేశం ఏ బెల్లే బెల్లే
బాగుందా? మళ్ళీ మీరు ఏది రావాలనుకుంటున్నారు? ఏది తెలుగుదేశం కూటమి గవర్నమెంట్ రావాలనుకుంటున్నారా? అందరూ అందరూ హ్యాపీగానండి. మీరు ఏం పథకాలు అందుకున్నారమ్మా ఈసారి? తల్లికి వందనం. ఏ గత గతంలో గతంలో ఏమైందంటే అమ్మా, అమ్మఒడి అని చెప్పి ఒక పెట్టెకి ఇచ్చి ఇంకో పెట్టెకి అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈసారి ఏంటంటే తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. ఏమమ్మా మనకి తల్లికి వందనం.
రేషన్ ఇదివరకు రేషన్ సంత చివరికి వెళ్ళి తెచ్చుకునేవారు కదండి. ఇప్పుడు రేషన్ డిపోలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు దాకా ఇస్తున్నారు. అది మీకు ఎలా ఉందమ్మా? ఇదివరకు బాగుందా, ఇప్పుడు బాగుందా? ఇప్పుడే బాగుందా? హ్యాపీయే కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు. ఇదివరకు మూడు రోజులకి రెండు
స్పీడ్గా ఉండాలి నువ్వు.
రోజులకు వచ్చింది. ఎలా ఉందమ్మా పరిపాలన?
బాగుందండి, బాగుందండి. కోట అది చక్కగా అందుతుందండి, అన్నీ బాగానే జరుగుతున్నాయి, బాగానే ఇస్తున్నారండి. కానీ మా మనవలకి ఇంకా పడలేదండి. మరి ఎలిజిబుల్ అని వచ్చింది, వచ్చింది,
అంటే ఎలిజిబుల్ అని వచ్చిందమ్మా. అంటే గతం ఎప్పుడైనా తీసుకున్నారమ్మా గత ప్రభుత్వంలో?
తీసుకున్నామండి.
అప్పుడు ఆగిపోయింది అయినా ఇప్పుడు రావాలి.
లేదండి, అది ఒక్క ఒక సంవత్సరం మట్టుకు ఆగిపోయిందండి.
లాస్ట్ ఆ ఎన్నికల ముందు సంవత్సరం వాళ్ళకి ఆగిపోయింది జగన్మోహన్ రెడ్డి ఉండగానే, అంచేత ఇప్పుడు ఆగింది.
ఆగిపోయిందండి.
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మూడు వందల యూనిట్ వచ్చినా ఇన్కమ్ ట్యాక్స్ వచ్చినా అయ్యి అని చెప్పి ఇప్పుడు ఏం కాకుండా మీకు మూడు వందల యూనిట్లు తీసారు. ఇప్పుడు పదో తారీఖు దగ్గర టైం ఉంది కదా, మీరు మళ్ళీ అప్లికేషన్ పెట్టారు కదమ్మా, అదే గడువు ఇచ్చారు, వస్తాయమ్మా, కంగారు పడకండి.
పెట్టామండి.
రాకపోయినా ఈ వార్డు ప్రెసిడెంట్ గారు అమ్మ, ఇక్కడ మన వార్డు నాయకులు ఉన్నారు, వీళ్ళకి కళ ఉండే అవసరం అయితే తోట సీతారామలక్ష్మి గారు, ఎమ్మెల్యే గారు, అంజిబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మీ పిల్లలకి పడే విధంగా చేస్తారు. ఎందుకంటే పనిచేసే గవర్నమెంట్ అమ్మ, మర్చిపోకండి.
అందుకే కదా మేము ఓటు.
నాయకుల్ని కార్యకర్తలు ఈ పదకొ సంవత్సరం పాటు పరిపాలన విధానంలో మీకు ఎలా ఉందండి? బాగానే ఉందండి. అంటే గత ప్రభుత్వంలో కొన్ని ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఈసారి కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా మంచి పరిపాలన అందించాలని, లోకేష్ గారు అందరూ కూడా పరిపాలన సంవత్సరం పాటు పూర్తి చేసుకుని శుభ పరిపాలన తొలడుగు అనే కార్యక్రమాన్ని చేపట్టామండి. మీరంతా సుఖశాంతులతోనే ఉన్నారండి. మీకు పెన్షన్ అవి బాగానే వస్తున్నాయండి. ఇదివరకు మీకు పెన్షన్ అండి ఆల్రెడీ వాలంటీర్లు వచ్చి ఇచ్చేవారు. ఇప్పుడు పార్టీ నాయకులు, సచివాలయం సిబ్బంది వచ్చి ఇస్తున్నారండి. మీ ఇంటికి వస్తుంది కదండి, ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు. మీరు ఎక్కడికి వెళ్ళింది అంటే జగన్మోహన్ రెడ్డి మీకు ఇళ్ళకి ఎవరు పెన్షన్లో మళ్ళీ ఎక్కడో ఇస్తారో మీరు వెళ్ళి తెచ్చుకోవాలి, మిమ్మల్ని ఇబ్బంది పెడతారని ఎలక్షన్లో చెప్పాడు కదండి అతను. ఆ రకంగా ఏమి ఇబ్బందులు లేవు కదండి. ఇదివరకు చెత్త మీద పన్ను వసూలు చేసేవారు, ఇప్పుడు ఏమైనా చెత్త మీద పన్ను అడుగుతున్నారంటారా?
ఆ రిక్వెస్ట్ ప్రకారం జరుగుతాయని పరాలసిస్ ఉన్న వాడికి అంగవైకల్యం కాదు లెక్క.
కనీసం మా కిడ్స్ కావాలండి, మందులు అవి కొనాలి కదండి, బోల్డు డబ్బులు అవుతున్నాయి నెల వచ్చేటప్పటికి.
ఇప్పుడు ఇతని వయసు కూడా చిన్నదే కదా, ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసి మేము చేయాలి, ఫిజియోథెరపీ చేయాలి. చేస్తే
ఏం చేద్దామండి, నెల నెల మందులకే బోల్డు అవుతుంది కదండి.
ప్రభుత్వం తరఫున వేరే స్కీములు లేవు. ఒకటి పెన్షన్ ఇవ్వడం, రెండు ఈ పిల్లలు చదువుకోవడానికి, పిల్లలకి చదువుకి ఇస్తున్నారు కదా.
ఆయన మందులు మందులకి ఎత్తే చాలు.
అన్నా మీరు అడగలే అడిగేవారు కాదు. చాలా ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటో తెలుసానే, మీ కష్ట సుఖాలు తెలుసుకోమని చెప్పి కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సర కాల పాటు ఎలా ఉంది వాళ్ళకి, మళ్ళీ మనం ఏమైనా చేయవలసినవి ఉన్నాయా వాళ్ళు అడిగి తెలుసుకుని అవన్నీ యాప్ ద్వారా డైరెక్ట్గా పెట్ట. అలాగే మీకు ఏమైనా కావాలనుకుంటున్నారా అంటే దీప పథకంలో మూడు గ్యాస్ బండ్లు ఉచితం అని చెప్పారు కదా, పడ్డాయి కదండి డబ్బులు, పడినాయి కదా, యాభైయే కదండి. అంటే తల్లికి వందనం అని చెప్పి బిడ్డలకి డబ్బులు వేశారు కదండి. సమస్య అడుగు
పాంప్లెట్ పాంప్లెట్ పట్టుకోండి, కనబట్లా.
ఏమండి గురువు గారండి, చెప్తాను ఆ విషయం నేను చెప్తాను. ఏమండి సచివాలయంలో ఏమైందంటే ఐదో తారీఖు దాకానేమో ఆన్లైన్ అని. సరే అమ్మా, ఏమండి సీని గారు
వెనకండి, అటు వెళ్ళొచ్చారండి.
అది రమ్మను. కానీ ఇప్పుడు ఈ పథకం
వ్యా వ్యాన్ వచ్చిన కొన్ని సందులు ఉన్నాయండి. ఆ వెసులుబాటు జరగలేదు.
జరగదు.
కొన్ని ఎసు కొన్ని సందుల్లోని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
డిపోకి తీసుకోవడం మంచిగా ఉంది, బాగుంది.
డిపో బాగుంది. మన సందుల్లోకి వచ్చాక కొంత ఇప్పుడు అన్ని రకాలుగా బాగున్నాయి.
ఆ ఊరిలో కాదు, ఇళ్ళగా వచ్చేస్తున్నారు.
ఇప్పుడు అరవై ఏళ్ళు వచ్చాక ముసలికి ఇంటికి వచ్చాక రీసెంట్గా స్టార్ట్ చేసింది చాలా బాగుంది.
ఓకే, హ్యాపీ అండి.
అది నాకు చాలా
పథకాలు
పెన్షన్లు అన్నీ కూడా బాగానే
తల్లి వందనం వస్తున్నాయా?
ఏమీ లేవు. సందులో మటుకు నేను ఎంక్వైరీ చేసుకుంటున్నాను.
ఓకే ఓకే, హ్యాపీ.
అందరూ బాగానే ఉంటుంది, అందరూ బాగుంది.
ఏమొస్తున్నాయి మీకు పథకాల్లో? రేషన్ బియ్యం ఇప్పుడు వ్యాన్ మీద ఇచ్చేవారు, అది తీసేసి ఇప్పుడు డిపోజిట్ పెట్టాం. దానివల్ల మీకు సౌకర్యంగానే ఉంది కదా, ఇదే బాగుంది. వెరీ గుడ్, సంతోషం. చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటింటికి వెళ్ళి విషయాలు తెలుసుకోమన్నారమ్మా, అందుకోసం వచ్చారు.
పరిపాలన ఎలా ఉందని అడగ.
అన్ని ఫోటోలే.
సార్ ఒక్క ఫోటో లేదు సార్, నేను ఒక్క ఫోటో లేదండి. వద్దు, అయ్యే కావాలి, అదే చూపిద్దాం. నవకొంటాలలో వచ్చి.
సబీనా, ఎదరు రామ్మా నువ్వు.